Jai Govindha. మనిషి ప్రశాంతంగా ఎందుకు ఉండలేకపోతున్నాడు? ప్రశాంతత అనేది మనకు మనంగా సాధించుకోవాలి. ఈ సమాజం కానీ ఈ జీవితం కానీ మనదాకా దానంతటది ప్రశాంతతను ఇవ్వలేదు. బయట జరిగిన సంఘటనలు, అనుభవాలు యొక్క శక్తి పది శాతం అయితే దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి మనిషికి తొంభై శాతం ఉంటుంది. అయితే ప్రశాంతంగా ఉండలేని వాడు బయట యొక్క సంఘటనలు, అనుభవాల యొక్క శక్తి తొంభై శాతం అయితే దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి నా వద్ద పది శాతమే ఉంది, లేకపోతే ఆ పది శాతం కూడా నేను చేయలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. అంటే తనపై తనకి విశ్వాసం లేకపోవడం, ఏ పని చేసినా నేను చేయలేనేమో, నా వల్ల జరగట్లేదేమో, నేను చేసిన పనులన్నీ కూడా ఫెయిల్ అయిపోతున్నాయి అని ఒక ఆత్మన్యూనత భావం, ప్రతిదానికి డౌట్ పడుతూ ఉండడం, తన యొక్క సామర్థ్యంపై తనకి విశ్వాసం లేకపోవడం, ఇలా ప్రశాంతతను కోల్పోవడానికి తనకు తనపై నమ్మకం లేకపోవడమే. ఇంకో విషయం ఏమిటంటే భవిష్యత్తుపై లేదా గతంపై వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉండడం. అంటే భవిష్యత్తుపై తనకి ఆందోళన కలుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో, ఎలా ఉంటానో, ఏ ఎలాంటి విపత్కర పరిస్థితులు నేను ఎదుర్కోవాల్సి వస్తుందో అని ఆందోళన చెందుతూ ఉంటాడు. దానివలన బీపీ, షుగర్ ఇలాంటివి పెంచుకుంటూ పోతూ ఉంటాడు. అలాగే గతంలో నాకు అలా జరిగిందే, నాకు ఇలా జరిగిందే, నాకు అలా జరిగి ఉండకపోయింటే బాగున్నే అని ఎక్కువగా ఒత్తిడికి గురి అవుతూ ఉంటాడు. ఇలా భవిష్యత్తు కోసం, గతం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. కానీ వాడు వర్తమానంలో చేయవలసిన కర్తవ్యాన్ని మర్చిపోతూ ఉంటాడు. వర్తమానంలో మనం ప్రజెంట్లో ఏం చెయ్యాలి, నా లక్ష్యం ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ లైఫ్ అనేది, ఆ జీవితం అనేది ప్రశాంతంగా, ఆనందంగా ఆస్వాదించుకునే టట్లు మనకి ఉంటుంది. అందుకే భగవద్గీతలో భగవానుడు అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసుంశ్చ నానుశోచంతి పండితాః. పండితుడు అనేవాడు గత అంటే భూతకాలంలో దానికోసం, భవిష్యత్ అగత అంటే భవిష్యత్తులో దానికోసం చింతించడు. వర్తమానంలో ఏం చెయ్యాలో దానికోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే మనం మనిషి యొక్క జీవితం ప్రశాంతంగా సాగాలి అంటే భగవద్గీతని, భగవంతుని యొక్క బోధనని అనుసరిస్తూ ఉంటే మనిషి జీవితం చాలా ఆనందమయంగా, ఆస్వాదనీయంగా ఉంటుంది. Jai Govindha.